4 గంటలలోనే నీటి సమస్యను తీర్చిన టీడీపీ నేత. వివరాల్లోనికి వెళ్తే, గుత్తి పట్టణంలోని లచ్చానపల్లి రోడ్డులో ఉన్నటువంటి శ్మశాన వాటకు ఎదురుగా ఉన్న స్పాట్ డెలివరీ ట్యాంకుకు నిర్మించినటువంటి బోరు గత 15 రోజుల నుంచి పని చేయకపోవడంతో మరి ఈరోజు కొందరు ఈ స్పాట్ డెలివరీ ట్యాంక్ వద్దకు రావడంతో నీటి సరఫరా ఆగిపోయింది. ఈ విషయాన్ని మరి AP01NEWS editor Thanneeru Srinivasulu మరి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడైన గుమ్మనూరు నారాయణ దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన వెంటనే స్థానిక కాంట్రాక్టరు గోరంట్ల నాగరాజుకు ఆదేశించారు. తద్వారా కేవలం ఈరోజు సాయంత్రం 5 గంటల్లోగా నీటి సరఫరా పునరుద్ధరించి 1.5 HP మోటార్ను అందులో బోర్లో దించారు. ఈ మేరకు నీటి సరఫరా ప్రారంభం కావడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా ఈరోజు ప్రమాణ